ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. నా పేరు గాలి సరీష్. నన్ను సంప్రదించటానికి మీరు ఈ కాంటాక్ట్ నంబర్స్లో మీరు మెసేజ్ చేయవచ్చు. ఒకవేళ ఎప్పుడైనా మీ కాల్స్ నేను రిసీవ్ చేసుకోకపోతే ఏంటంటే నేను వీడియోస్లో చేయటం ఉండొచ్చు, లేకపోతే ఏదో వేరే వర్క్లో ఉండొచ్చు. అందుబాటు ఏంటంటే మీరు ఒక మెసేజ్ కూడా పెట్టేసుకున్నారనుకోండి, నేను ఫ్రీ అయినప్పుడు నేను మీకు మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను. అదే రకంగా మీరు పర్సనల్లీ ఎప్పుడైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్నా మీరు మా అడ్రస్ ఉంది, ఆ అడ్రస్ పలానా అడ్రస్లో మీరు వచ్చి చూసుకోవచ్చు. ఈమెయిల్ ఐడి ఇవ్వటం జరిగింది. ప్లస్ దాంతోపాటు ఏంటంటే ఫేస్బుక్లో నేను ఇన్వెస్ట్మెంట్ విత్ సరీష్ పేరు మీద నేను ఒక పేజ్ రన్ చేస్తున్నాను. ఇక్కడ ఇచ్చిన డేటా కాకుండా మిగతాయి కొన్ని విషయాలు కూడా నేను అక్కడ షేర్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. సో అది కూడా మీరు ఈ వీడియోస్ ద్వారా, ఈ వీడియోస్ ఇంకా అక్కడ ఇన్ఫర్మేషన్ రెండు మీరు ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు అప్డేట్స్ కరెక్ట్గా వస్తూ ఉంటాయి. సో ఈ వీడియోలో నేను ఏం చేసుకుంటున్నాను అంటే మ్యూచువల్ ఫండ్స్ ఎన్నో రకాల స్కీమ్స్ ఉంటాయి. ఆ స్కీమ్స్లో పెట్టుబడి ఎలా పెట్టాలి, దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి అని ఒక క్వశ్చన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది నాకు. సో ఆ క్వశ్చన్ ఆన్సర్ మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంటే నాకు ఎన్నో రకాలుగా మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ ఉన్నాయి. ఆ మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్లో నేను ఎలా ఉపయోగించుకోవాలి ఆ స్కీమ్స్ని, అది మనం ఒక చిన్న ఉదాహరణతోటి మనం తెలుసుకుందాము. సో ఇక్కడ ఏంటంటే ముందుగా మనం లిక్విడ్ ఫండ్స్లో ఎలా ఎట్ట దాన్ని ఉపయోగించుకోవాలి అది మనం తెలుసుకుందాము. ఇది ఒక కేస్ స్టడీ. ఆ కేస్ స్టడీ ప్రకారంగా మనం తెలుసుకుందాము. సో ఇక్కడ మనం తెలుసుకునేది ఏంటంటే లిక్విడ్ ఫండ్ ఉంది. సో పలానా మనిషి ఇది పర్చేస్ చేశాడు అంటే ఆ ఫోల్డర్లో ఎలా ట్రాన్సాక్షన్ జరిగింది, ఆ ట్రాన్సాక్షన్ ఇంకా డేట్ ఏ రోజు చేసామో ఆ ట్రాన్సాక్షన్, అవన్నీ విషయాలు మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. సో ఇక్కడ మనకేంటంటే పర్చేస్ 25వ తారీఖు ఏప్రిల్ 2017, పోయిన సంవత్సరం ఈ ఫోలియోలో ట్రాన్సాక్షన్ జరిగింది. ఏం జరిగింది? 10 లక్షలు తన దగ్గర 10 లక్షల అమౌంట్ ఉంటే ఆ 10 లక్షలు లిక్విడ్ ఫండ్లో పెట్టేయడం జరిగింది. సో దీని తర్వాత ఏమైందంటే స్విచ్ అవుట్ అని జరిగింది. స్విచ్ అవుట్ ఎప్పుడు మనం యూజ్ చేసుకుంటామంటే ఈ 10 లక్షలు మనం లిక్విడ్ ఫండ్స్లో మనం ఎందుకు పెట్టుకుంటాము? ఒకటి, బ్యాంక్ సేవింగ్ అకౌంట్ కన్నా ఎక్కువ వడ్డీ మనకి రావాలి. రెండోది ఏంటంటే మనకి ట్యాక్స్ బెనిఫిట్ కూడా వచ్చింది. ప్లస్ ఏంటంటే మనం సేవింగ్ అకౌంట్ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకునే దానికన్నా మనం ఈ లిక్విడ్ ఫండ్స్లో మనం డబ్బులు పెట్టుకుంటా ఉంటే ఆ పర్టికులర్ ఏఎంసీది వేరే ఈక్విటీ ఫండ్స్ ఉంటాయి కదా, ఆ ఈక్విటీ ఫండ్స్కి మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మనం స్విచ్ అవుట్ అవుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, 10 లక్షల్లో 1,00,000 రూపాయలు స్విచ్ అవుట్ అయిపోయింది. ఆ స్విచ్ అవుట్ ఎక్కడైంది అది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనం స్విచ్ అవుట్, ఇది కూడా ఏంటంటే ఇది SWP అని దీన్ని అంటాం, లేకపోతే STP కూడా అంటాం మనం. సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అంటే ఒక ఫండ్ నుంచి వేరే ఫండ్కి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ ప్రకారంగా. సో లిక్విడ్ ఫండ్ నుంచి మనం ఈక్విటీ ఫండ్స్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. సో ఇదే రకంగా చూడండి, స్విచ్ అవుట్ జరిగింది, జూన్లో జరిగింది. మళ్ళీ ఇక్కడ ఏం జరిగింది, పర్చేస్ జూన్లో మళ్ళీ 9 లక్షలు లిక్విడ్ ఫండ్స్లో వేయటం జరిగింది. సో తను ఏం చేశాడు, సేవింగ్ అకౌంట్లో డబ్బులు ఓవర్ని పెట్టుకునే దానికన్నా ఆయన లిక్విడ్ ఫండ్లో 9 lakhs investment చేయటం జరిగింది. సో దీంతో పాటు ఏంటంటే అదే అన్నాం కదా, మనం ఫ్రీక్వెంట్లీ డబ్బులు వేయటం తీయటం చేయొచ్చు. సో ఇక్కడ రిడమ్షన్, ఆయనకి రిడమ్షన్ రిక్వైర్మెంట్ వచ్చింది. సో బేసికలీ ఏదైనా ఒక పర్పస్ ఉండొచ్చు. 3 లక్షలు తీయటం జరిగింది. సో ఇదిగోండి మళ్ళీ స్విచ్ అవుట్. స్విచ్ అవుట్ అంటే ఇది మనం STP అన్నాం కదా. సో STP అంటే సో ప్రతి నెల నెల 1,00,000 రూపాయలు అమౌంట్ వెళ్తూ ఉంటుంది. మళ్ళీ నవంబర్ నెలలో మీరు చూడొచ్చు ఇంకో 1,00,000 రూపాయలు తీయటం జరిగింది. అందుకనే తీసేదాంట్లో మనం ఇక్కడ రిడమ్షన్ అని పేరు పెట్టాము. సో రిడమ్షన్ అనేది ఎప్పుడైనా మీరు చేస్తుంటే మీరు ఆ లిక్విడ్ ఫండ్ నుంచి కూడా అమౌంట్ తీసేసి మీ సేవింగ్ అకౌంట్లో అమౌంట్ వచ్చేస్తుంది. అప్పుడు మనం రిడమ్షన్ అంటాము. స్విచ్ అవుట్ అంటే ఏంటి, ఒక ఫండ్ నుంచి వేరే ఫండ్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, STP అవుతుంది. సో స్విచ్ అవుట్ చూస్తూ ఉంటున్నాం అనుకోండి, స్విచ్ అవుట్ జరుగుతుంది, స్విచ్ అవుట్ జరుగుతుంది, స్విచ్ అవుట్ జరుగుతుంది, స్విచ్ అవుట్ జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ రిడమ్షన్ జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఇది రిడమ్షన్ కాదు, ఇది కూడా స్విచ్ అవుటే ఉంది. ఇక్కడ 1,44,000 ఇది మన ట్యాక్స్ సేవింగ్ స్కీమ్లో పెట్టాము. సో యాజ్ ఆన్ డేట్ మనం కరెంట్ బ్యాలెన్స్ సెప్టెంబర్ 6వ తారీఖు 2018 ఆయన అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉంది, 4,25,392 రూపాయలు. సో ఈ ఇన్ని ట్రాన్సాక్షన్ జరిగిన తర్వాత మనం ఇంత పాత వీడియోస్లో మనం తెలుసుకున్నాం కదా రిటర్న్స్ ఎలా క్యాల్కులేట్ చేయాలి. సో పలానా రిటర్న్స్ నేను ఎలా క్యాల్కులేట్ చేయాలి అనుకుంటే ఇదిగోండి. సో ఈ మొత్తం ట్రాన్సాక్షన్ తర్వాత <clears throat> net net నా చేతిలో ఎన్ని రిటర్న్స్ ప్రకారంగా నేను చూస్తుంటే 6% నాకు రిటర్న్ వచ్చింది. సో ఇదే అమౌంట్ మనది సేవింగ్ అకౌంట్లో ఉంటే ఏం జరిగేది, మనకి 6% వచ్చేది కాదు, మనకి 3.5% వచ్చింది. సో అందుకనే లిక్విడ్ ఫండ్స్లో మనం ఎందుకు పెట్టుకుంటామంటే ఈ రకంగా మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో ఇది మనం లిక్విడ్ ఫండ్స్లో చూసాము. సో నెక్స్ట్ మనం ఏం చేసుకుంటామంటే ఈ లిక్విడ్ ఫండ్ నుంచి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ జరిగింది, సో ఇది మనకి ఆ పోర్ట్ఫోలియో నెక్స్ట్ పార్ట్ మనం చూస్తున్నాము. సో నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగింది, ఇదిగోండి ఈక్విటీ ఫండ్స్ ఉంటాయి, వేరియస్ ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. ఇది మనం 2017 నుంచే మనం ఈ లెక్కలు చూస్తున్నాము. అంత పాత కూడా ఇన్వెస్ట్మెంట్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి, బట్ ఈ పోర్ట్ఫోలియో ఈ భాగంలో మనం ఇది ఒక పోర్షనే మనం చూస్తున్నాము. సో ఇదిగోండి, ఆయన ఏం చేశాడు, ఈఎల్ఎస్ఎస్ స్కీమ్లో, ఈఎల్ఎస్ఎస్ స్కీమ్ తెలిసిందే, ట్యాక్స్ సేవింగ్ స్కీమ్స్, మ్యూచువల్ ఫండ్స్లో మీరు ట్యాక్స్ సేవ్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు మీరు అమౌంట్ వేయాల్సి వచ్చింది. సో తను ఏం చేశాడు, 2016లో ట్యాక్స్ సేవ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆయన ఈ పర్టికులర్ ఏఎంసీది ట్యాక్స్ సేవింగ్ ఫండ్లో 50,000 ఇన్వెస్ట్మెంట్ చేశాడు. మళ్ళీ రీసెంట్లీ ఈ సెప్టెంబర్ 4వ తారీఖుకి 1,44,000, అక్కడ రిడమ్షన్ అంది కదా, రిడమ్షన్ కాదు స్విచ్ జరిగింది. అక్కడి నుంచి స్విచ్ అవుట్ అయ్యి ఇక్కడ స్విచ్ ఇన్ అయిపోయింది. అంటే 1,44,000 మనం ట్యాక్స్ పరపరంగా మనం తీసుకుంటాము. ఎందుకంటే తెలుసు కదా, 80C కింద 1.5 లక్ష దాకా ఆయన ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మిగతాది 6,000 ఆయన పీపీఎఫ్లో వేసుకుంటున్నారు. బ్యాలెన్స్ 1,44,000 మనం ఈఎల్ఎస్ఎస్ ఫండ్లో పెట్టుకున్నాము. ఎందుకంటే ట్యాక్స్ బెనిఫిట్ ప్లస్ రిటర్న్స్ ప్రకారంగా మనకి ఈఎల్ఎస్ఎస్ బెటర్ వేరే స్కీమ్స్ ప్రకారంగా చూస్తే. సో ఇక్కడ మనకి ఏంటంటే నెక్స్ట్ థీమాటిక్ ఫండ్లో కూడా స్విచ్చింగ్ జరిగింది. సో థీమాటిక్ ఫండ్లో ఇదిగోండి 40,000 40,000 నెల నెల ప్రకారంగా జరుగుతూ ఉంది. సో ఈ 40,000 40,000 మనం స్విచ్చింగ్ జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ మనకి ఏంటంటే ఇదిగోండి పర్చేస్ చేసాము 4 లక్షలు ఒకేసారి ఈ లార్జ్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫండ్స్ ప్రకారంగా అంటే మనం అనుకున్నాం కదా, పోర్ట్ఫోలియో క్రియేట్ చేసేటప్పుడు ఆ రిస్క్ని కూడా మనం ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి. ఆ బ్యాలెన్స్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మనకి ఈ రకంగా డిఫరెన్సెస్ రిస్క్ ఒకే ఫండ్లో పరిమితం అయిపోతుంది. దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. సో ఇక్కడ మనం పర్చేస్ రాసాము, పర్చేస్ కాదు ఇది కూడా స్విచ్ జరిగింది మే 2017. ఇదంతా స్విచ్చే జరిగింది మనకి. సో స్విచ్ ఇన్ అని ఉండాలి, ఇక్కడ పర్చేస్ రాయటం జరిగింది. సో ఇది ఇదిగోండి. సో ఈ బేసిస్ మీద ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. సో యాజ్ ఆన్ సెప్టెంబర్ 6, 2018 మనం చూస్తుంటే వాల్యుయేషన్ ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది. సో ఇన్వెస్ట్మెంట్ సహా మనకి మొత్తం వాల్యుయేషన్, కరెంట్ వాల్యుయేషన్ ఎంత వచ్చిందంటే 18,78,000 వచ్చింది మనకి. సో ఇది రిటర్న్స్ ప్రకారంగా చూస్తే ఎంత వచ్చింది, 13.65%. సో సంవత్సరం సంవత్సరంన్నర ప్రకారంగా మీరు చూస్తుంటే ఈ సంవత్సరం సంవత్సరంన్నర లోపలే మనకి ఈ 13-14% దాకా రిటర్న్ వచ్చింది. కానీ నేను ఎప్పుడైనా మీకు చెప్తాను, ఈ పోర్ట్ఫోలియో ఒక సంవత్సరం 2 సంవత్సరాల కోసం చేయటం జరగలేదు. ఈ పోర్ట్ఫోలియో 5 సంవత్సరాలు 10 సంవత్సరాల ప్రకారంగా ఆలోచించి చేయటం జరిగింది. సో ఈ రకంగా మనకి ఈక్విటీలో మీరు చూస్తున్నారు 13.65% వచ్చింది, డెట్లో లిక్విడ్ ఫండ్స్లో 6.6% వచ్చింది. సో యాజ్ అండ్ when మనం XIRR ప్రకారంగా మనం రిటర్న్ చూసాము అనుకుంటే రిటర్న్ యాజ్ పర్ XIRR. So ఇక్కడ ఇదిగోండి ఈక్విటీలో 13.65% కనిపిస్తుంది, లిక్విడ్ ఫండ్స్లో మనకి 6.44% కనిపిస్తుంది. సో యావరేజ్ రిటర్న్ మన పోర్ట్ఫోలియోకి ఎంత వచ్చింది? 10%. సో ఈ 10% రిటర్న్ మనకి ఓవరాల్గా మీరు చూస్తుంటే వేరే ఇన్వెస్ట్మెంట్స్ ప్రకారం చూస్తే ఈ 10% ఎఫ్డీల కన్నా ఎనీ టైం బెటర్ ఉంది. ఇక్కడ మనం ఎలా బ్యాలెన్స్ చేసుకున్నాము అంటే మనం ఎప్పటికప్పుడు లిక్విడ్ ఫండ్స్ నుంచి ఈక్విటీ ఫండ్స్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మనం ఏం తెలుసుకున్నామంటే మీరు చూడొచ్చు, ఇక్కడ అమౌంట్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. మనకి ఈక్విటీలో 18 లక్షలు ఉన్నాయి, కానీ లిక్విడ్ ఫండ్స్లో కూడా మనం ఎంత బ్యాలెన్స్ చేసుకున్నాము? 4 లక్షలు పెట్టాము సుమారుగా. అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే ఇంచుమించుగా కనీసం 20 నుంచి 25% నేను లిక్విడ్ ఫండ్స్లో అమౌంట్ మెయింటైన్ చేసుకుంటా వెళ్ళాను. కారణం ఏంటంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం ఈక్విటీ ఫండ్స్ నుంచి డబ్బు తీయకుండా మనం లిక్విడ్ ఫండ్స్ నుంచి డబ్బులు తీసుకుంటాము. సో ఆ డబ్బులు తీసినందుకు మనకి ఏంటంటే మనకి ఈక్విటీ రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం నెగేట్ చేసుకుంటున్నాము. అంటే ఆ జోలికి వెళ్లకుండా మనం లిక్విడ్ ఫండ్స్ ప్రకారంగా చూస్తున్నాం. ఇంకా యాక్చువల్గా మీరు మనం చూసాం కదా, ఇదిగోండి లిక్విడ్ ఫండ్స్ మనకి 6.44% ఇచ్చింది, 6 కూడా కాదు, అది సేవింగ్ అకౌంట్ కన్నా 3% ఎక్కువ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది ఒకటి క్లారిటీ. XIRR ప్రకారంగా రిటర్న్ చూస్తే ఇలా ఉంటుంది. కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఇదిగోండి current return shown as account statements. Account స్టేట్మెంట్లో మీరు చూస్తుంటే మీకు ఈ రకంగా ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు, కరెంట్ వాల్యూ ఎంత ఉంది అని చూపించింది. సో ఇక్కడ మనకి ఏంటంటే ఇదిగోండి రిటర్న్స్ లార్జ్ క్యాప్ ప్రకారంగా చూస్తుంటే ఇదిగోండి ఎంత, ELSSలో ఎంత, లిక్విడ్ ఫండ్లో ఎంత. సో నెట్ నెట్ 13.57% మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో డిఫరెన్స్ ఇది ఉంటుంది మనకి. సో ఓవరాల్గా మీరు చూడొచ్చు 13-14% మనం లిక్విడ్ ఫండ్తో సహా మనకి ఆ వేరియేషన్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది షార్ట్ టైం డ్యూరేషన్ కాబట్టి మీకు ఇక్కడ లార్జ్ క్యాప్ ఫండ్లో ఎక్కువ రిటర్న్స్ కనిపిస్తున్నాయి. But over a period of time మీరు ఎక్కువ కాలం మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు థీమాటిక్ ఫండ్ ఇంకా ELSS ఫండ్స్లో ఎక్కువ రిటర్న్స్ కనిపిస్తాయి కంపేర్ టు మనకి లార్జ్ క్యాప్ ఫండ్లో. ఎందుకంటే థీమాటిక్ ఇంకా ELSSలో కొద్దిగా ఎక్కువ రిస్క్ తీసుకోవడం జరిగింది. ప్లస్ ఏంటంటే మనకి రేంజ్ ఆఫ్ ఫండ్స్ డిఫరెంట్గా వేరియేషన్ వచ్చేస్తుంది. సో హయ్యర్ రిస్క్ మనకి ఇక్కడ ELSSలో ఉంటుంది. సో ఇప్పుడు దాకా మనం ఒక భాగమే చూసాము, కానీ ఆ వ్యక్తిది ఎంటైర్ పోర్ట్ఫోలియో డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి మీరు ఎంటైర్ పోర్ట్ఫోలియో ఇక్కడ చూడొచ్చు. మనం ఇంతకుముందు చూసిన స్కీమ్ ఇంకా ఇప్పుడు చూసిన స్కీమ్స్ టోటలీ డిఫరెంట్గా ఉన్నాయి. ఆ స్కీమ్స్లో కూడా ఈ ఎంటైర్ పోర్ట్ఫోలియో చూస్తున్నాం కాబట్టి ఈ పోర్ట్ఫోలియోనే కంప్లీట్లీ మిగతా ఫండ్స్ కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఓవరాల్గా మన పోర్ట్ఫోలియోని మనం ఈక్విటీ పోర్షన్ ఇంకా డెట్ పోర్షన్ని ఎప్పటికప్పుడు మనం బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాము. కారణం ఏంటంటే ఇదిగోండి, మనకి రిస్క్ కూడా తీసుకోవాలి. మన ఇన్వెస్ట్మెంట్స్ను మనం చేసుకుంటున్నాం కాబట్టి మనం ఆ తగ్గట్టు రిస్క్ కూడా తీసుకోవాలి. దా ప్లేస్లో మనకి డెట్ పోర్షన్ని కూడా మనం మేనేజ్ చేసుకోవాలి. పూర్తిగా నేను ఈక్విటీ పోర్షన్లోనే వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఇదివరకు మనం చూసాం కదా, మనం రిటర్న్స్ మనం ఆ డబ్బులు అవసరం ఉన్నప్పుడు కూడా తను ఎప్పటికప్పుడు తీస్తూ ఉన్నాడు. ఒకసారి 3 లక్షలు తీయటం జరిగింది, ఒకసారి 1 లక్ష రూపాయలు తీయటం జరిగింది. సో ఆ అమౌంట్ తీసే దాంట్లో కంప్లీట్గా మీరు ఈక్విటీ పోర్షన్లో వెళ్ళిపోయారు అనుకుంటే ఏమవుతుందంటే మీరు మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు ఆ అమౌంట్ తీసేటప్పుడు మీకు లాస్ కనిపించవచ్చు. సో మనం ఏమనుకుంటాము, ఈ మార్కెట్ రిస్కీ మార్కెట్ అని అనుకుంటాము, కానీ అలా జరగదు. సో బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి. పోర్ట్ఫోలియోని పూర్తిగా ఈక్విటీలో మనం పెట్టొచ్చు, పూర్తిగా మనం డెట్ పోర్షన్లో పెట్టొద్దు. బట్ టైంతో పాటు మనం ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటా వెళ్ళామనుకోండి, మనం దాని తగ్గట్టు మనకి <clears throat> different different funds తోటి మనకి డిఫరెంట్ డిఫరెంట్ పోర్ట్ఫోలియో కవర్ అవుతూ ఉంటుంది. సో ఎంటైర్ మన ఇన్వెస్ట్మెంట్ చూస్తుంటే మీరు చూడొచ్చు, ఇక్కడ సుమారుగా ఆయన ఇన్వెస్ట్మెంట్ చేసింది 50 లక్షలు ఈక్విటీలో, డెట్ పోర్షన్లో 40 లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్ చేశాడు. అదే రకంగా అది గ్రోత్ ప్రకారంగా మీరు చూడొచ్చు. సో ఇవన్నీ విషయాలు మనం ఎందుకు తెలుసుకుంటున్నామంటే, ఎందుకంటే మనం పూర్తిగా ఈక్విటీ స్కీమ్స్ మీదే మనం ధ్యాస పెడతాము, మనం లిక్విడ్ ఇంకా డెట్ పోర్షన్ మీద మనం ధ్యాస పెట్టాము. కారణం ఏంటంటే మనకి ఈక్విటీ ఇంకా డెట్లో మనకు కూడా వేరియేషన్స్ మనకు ఉంటుంది. మనం ఫ్లోటర్ మనం వాడుకున్నాము, మనం లిక్విడ్ ఫండ్ని మనం వాడుకున్నాము, మనం షార్ట్ టర్మ్ డెట్ ఫండ్స్ని మనం ఇన్వెస్ట్మెంట్ కోసం మనం ఉపయోగించుకున్నాము. సో ప్రతి ఒక్క డెట్ ఫండ్లో ఒక వేరియేషన్ ఉంటుంది. ఆ వేరియేషన్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే లిక్విడ్ ఫండ్స్లో మనకి 6% మనకి రిటర్న్ వస్తుంది. కానీ మనకి వేరే డెట్ ఫండ్స్లో మీరు చూడొచ్చు, ఇదిగోండి ఫ్లోటర్ ఫండ్లో 8.8% వచ్చింది, లిక్విడ్ ఫండ్లో 7% వచ్చింది, లో డ్యూరేషన్ ఫండ్లో 1.26 ఎందుకు అనిపిస్తుందంటే మనం రీసెంట్లీయే మనం ఇన్వెస్ట్మెంట్ చేసాము, 20 లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది ఆ స్కీమ్లో. అందుకనే మీకు ఆ టైం ఫ్యాక్టర్ కూడా మనకి ఇక్కడ కలిసి వచ్చింది. సో ఆ టైం ఫ్యాక్టర్ ఏ రకంగా ఉంటుందంటే అది 10 రోజుల, ఒక వారం రోజుల 6 నెలల ప్రకారంగా. సో ఆ టైం ఫ్యాక్టర్ చూసుకున్నప్పుడు మనకేం తెలిసిద్దంటే మనకి ఇన్వెస్ట్మెంట్స్ కోసం మనం ఎంత దగ్గర ఆగాలి, మనం డెట్ పోర్షన్లో ఉన్న అమౌంట్ని మనం ఈక్విటీలో మనం మార్చే అవకాశం ఉందా, అవన్నీ చూసుకున్నప్పుడు మనకి క్లారిటీ తోటి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, రిస్క్ని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్తాము. సో ఇదేంటంటే ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేసినప్పుడు మనం తప్పు చేయకుండా మన ఇన్వెస్ట్మెంట్ని ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్తాము. సో బేసికలీ ఈ ప్రకారంగా మనం ఇన్వెస్ట్మెంట్ని క్రియేట్ చేయాలి, ఈ రకంగా బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.